క్రైస్తవ సంఘాలలో ఉన్న చిన్నపిల్లలు కావచ్చు, యవనస్తులు కావచ్చు, ఈరోజు భక్తిహీనులుగా వారు ఉండడానికి గల కారణం ఏంటంటే అపవాది వారిని ముందుగానే చేరపట్టి మరణంలోనికి నడిపిస్తూ ఉన్నాడు. ఆత్మ సంబంధమైన మరణం, శరీర సంబంధమైన మరణం ఎలాగో అందరికీ ఉంటుంది. కానీ ఆత్మ సంబంధంగా వారు దేవుని తెలుసుకోకుండా, ప్రార్థనా పరులు కాకుండా వారిని అపవాది ఏం చేస్తున్నాడంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క దయ్యాన్ని, ఒక దురాత్మను, ఒక అపవిత్రాత్మను, ఒక వ్యభిచారపు ఆత్మను, ఒక త్రాగుడు అనేటువంటి ఆత్మను, ఒక అవిధేయత అనే ఆత్మను ఉంచి ఎవరిని ఎక్కడ బంధించాలో అక్కడ బంధించేశాడు. మీ యవనస్తులు ఎందుకు గుడికి రాలేట్లేదు అనుకుంటున్నారు? మీ పిల్లలు ఎందుకు మందిరాన్ని విడిచిపెట్టి తిరుగుతున్నారని అనుకుంటున్నారు? ఒకటి, మీరు నేర్పకపోవడమే. అపవాది పొంచి ఉన్నాడు, అపవాది నా బిడ్డలను భ్రష్టులుగా మారుస్తాడని నువ్వు ఎప్పుడైనా తలంచావా? ఎప్పుడైనా ఆలోచన చేసావా? జ్ఞానము లేని వారు దేవుని బిడ్డలారా తమ కుమారులను పోగొట్టుకున్నారు, కానీ యోకెబెదు ఒక్క కుమారుని కూడా పోగొట్టుకోలేదు.